తెలంగాణలోని హైదరాబాద్లో క్యాబ్ డ్రైవర్లు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన క్యాబ్ డ్రైవర్లను ఇక్కడ నుంచి పంపించేయాలి అని, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన క్యాబ్ డ్రైవర్లను ఇక్కడ నుంచి పంపించేయాలి అని, రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు వరకు మాత్రమే ఉమ్మడి రాజధానిగా ఉన్నది హైదరాబాదు. ఇక్కడ నుంచి ఉమ్మడి రాజధానిగా ఉండదు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర క్యాబ్ డ్రైవర్లు వెళ్ళిపోవాల్సిందిగా వెళ్ళిపోవాలి అని ఆందోళన చేస్తున్నారు. వీరి ఆందోళనను పత్రికలు కానీ ఇతర ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన క్యాబ్ డ్రైవర్ల వల్ల హైదరాబాద్లో ఉన్నటువంటి క్యాబ్ డ్రైవర్లు, లోకల్ క్యాబ్ డ్రైవర్లకి అవకాశాలు తగ్గిపోతున్నాయి, వారి యొక్క ఆదాయం తగ్గిపోతుంది, వారి యొక్క కుటుంబ పోషణ అనేది భారం అవుతుంది. ఇందుకు ఫ్రీ బస్ కూడా ఒక కారణం కావచ్చు. కాబట్టి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారందరినీ ఇక్కడి నుంచి బయటకు పంపించాలి అని ఆందోళన చేస్తున్నారు. ఆంధ్ర నుంచి వచ్చిన క్యాబ్ డ్రైవర్లు అందరూ ఆంధ్ర ఉపముమ గారిని కలిసి వారి యొక్క గోడును విన్నవించుకున్నారు. ఆంధ్ర ఉపముమ గారు ఇప్పటికిప్పుడు క్యాబ్ క్యాబ్ డ్రైవర్లను, ఇతర రాష్ట్రాల క్యాబ్ డ్రైవర్లను హైదరాబాద్ నుంచి బయటకు పంపిస్తే వారి యొక్క కుటుంబ పోషణ అనేది భారం అవుతుంది, వారి యొక్క వేదనను అర్థం చేసుకోవాలి అంటూ మానవతా దృక్పథంతో ఆలోచించి వారి పట్ల సానుభూతితో ఉండాలి అని, అమరావతి రాజధాని మొదలైతే ఇక్కడ క్యాబ్ డ్రైవర్లకు అవకాశాలు పెరుగుతాయి, అప్పటి వరకు హైదరాబాద్లో ఉండే విధంగా తెలంగాణలోని క్యాబ్ డ్రైవర్లతో అలాగే తెలంగాణ ప్రభుత్వంతో మాట్లాడతాను అని వారికి హామీ ఇచ్చారు. ఇక్కడ నుంచి దాదాపు రెండు వేల మంది క్యాబ్ డ్రైవర్ల యొక్క కుటుంబ పోషణ అనేది వారికి ఇబ్బందిగా మారుతుంది, ఆదాయాన్ని కోల్పోతారు, కుటుంబం భారం, కుటుంబ పోషణ అనేది భారం అవుతుంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వంతో మాట్లాడి మీకు మంచి చేస్తా అంటూ హామీ ఇచ్చారు వాళ్ళకి. ఇక్కడ ఆలోచించవలసిన విషయం ఏంటంటే ఈ క్యాబ్ డ్రైవర్లు కేవలం రెండు వేల మంది మాత్రమే. వారిని హైదరాబాద్ నుంచి పంపిస్తే ఈ రెండు వేల కుటుంబాలు మాత్రమే ఆర్థికంగా ఇబ్బందులు పాలవుతారు. కానీ ఆంధ్రాలో రెండు లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్లను తీసివేసి వారి యొక్క నోటికాడ ముద్దను, ఎంగిలి ముద్దను లాగేసుకున్నారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం సీఎం గారు. ఈ రెండు లక్షల అరవై ఆరు వేల మంది కుటుంబాల యొక్క వేదన ఈ డిప్యూటీ సీఎం గారికి కానీ సీఎం గారి సీఎం గారికి కానీ కనిపించడం లేదా? ఎక్కడో హైదరాబాద్లో ఉంటున్న సెటిలర్స్ అయిన క్యాబ్ డ్రైవర్లపై ఉన్న ప్రేమ ఆంధ్రప్రదేశ్లో ఉన్న చిరుద్యోగులైన గ్రామ సేవకులైన వాలంటీర్లపై ఎందుకు అంత కక్షపూరితంగా చర్యలు తీసుకున్నారు? వారిని తీసివేసి వారి కుటుంబాలను రోడ్డున పడేశారు. ఎన్నికల్లో గెలవడం కోసం వారికి ఐదు వేలు కాదు పదివేల జీతం ఇస్తాం అంటూ వారిని మోసం చేశారు.
మోసం చేసి వారితో ఓట్లు వేయించుకున్నారు, గెలిచారు, అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వారిని వారి వారి నోటి దగ్గర ముద్దను లాగేసుకొని వారిని వారి కుటుంబాలను రోడ్డున పడేశారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉప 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 ముఖ్యమంత్రి గారు. వారి ఆవేదన కానీ వారి బాధ కానీ వీరికి కనిపించట్లేదా? వీరికి ఎక్కడో హైదరాబాద్లో ఉన్న వారి మీద శ్రద్ధ చూపిస్తున్నారు, కానీ ఆంధ్రప్రదేశ్లో రోడ్డున పడ్డ ఇరవై రెండు లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్లను ఎందుకు పట్టించుకోవడం లేదు? వాలంటీర్లు హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారంటూ వారిపై నిందలు వేసి ఎన్నికల్లో లబ్ధి పొందారు. అలాగే మీకు పదివేల శాలరీ ఇస్తామంటూ వారిని మభ్యపెట్టి లబ్ధి పొందారు, ఎన్నికల్లో విజయం సాధించారు. విజయం సాధించిన తర్వాత వారి ఉపాధిని లాగేశారు, వారిని రోడ్డుపై పడేశారు. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న క్యాబ్ డ్రైవర్లకు ఉపాధి కల్పించే విధంగా తెలంగాణ ప్రభుత్వంతో మాట్లాడతాము అంటూ వాళ్ళకి హామీ ఇస్తున్నారు. అదే హామీ వాలంటీర్లకు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఈ ఆంధ్ర క్యాబ్ డ్రైవర్లు కూడా ఒంటరిగా క్యాబ్ ఎక్కిన మహిళలను మాయం చేసి హ్యూమన్ ట్రాఫికింగ్కు పాల్పడుతున్నారు అంటూ వారిపై కూడా ముందు ముందు నిందలు వేస్తారేమో, వారిని కూడా హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారంటూ అవమానపరుస్తారేమో ఉప ఉప ముఖ్యమంత్రి గారు. వైసీపీకి మంచి పేరు వస్తుంది అనే ఉద్దేశంతో మాత్రమే వాలంటీర్లపై నిందలు వేశారు. హ్యూమన్ ట్రాఫికింగ్ అనే నెపంతో వారిని పక్కన పెట్టేశారు. ఇప్పుడు తెలంగాణలో ఉన్న రెండు వేల మందికి అభయం ఇస్తున్నారు, మేము తెలంగాణ ప్రభుత్వంతో మాట్లాడుతున్నాము అంటూ. హైదరాబాద్లో ఉన్నటువంటి క్యాబ్ డ్రైవర్లకు ఇచ్చిన అభయం అనేది ఆంధ్రాలో ఉంటున్న వాలంటీర్లకు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఈ విషయం కూటమికి ఓటు వేసిన వాలంటీర్లే ఆలోచించుకోవాలి.